Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో వాక్యం వినుచున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభోదయం. అందరూ బాగున్నారండి? ఈరోజు జీవాహారము ద్వితీయోపదేశ కాండము ముప్పయో అధ్యాయము ఇరవయో వచనము. నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఆయన ప్రమాణము చేసిన దేశములో మీరు నివసించున్నట్లు యెహోవాయే నీ ప్రాణమునకును నీ దీర్ఘాయుష్షునకును మూలమై ఉన్నాడు. కాబట్టి నీవును నీ సంతానమును బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనున్నట్లు జీవమును కోరుకొనుడి. ఆమేన్, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, దేవాది దేవుడు మన ప్రాణమునకు దీర్ఘాయుష్షునకు మూలమై ఉన్నవాడు. మన బిడ్డలు మనము ఈరోజు సజీవ లెక్కలో ఉన్నామంటే అది కేవలము దేవుని మహిమార్థమై జీవించున్న వారమని మనం అర్థం చేసుకోవాలి. దీర్ఘాయుష్షునకు ఆయన మూలము. అందుకే కదా మనకు చిన్నప్పటి నుంచి మన తల్లిదండ్రుల దగ్గర నుంచి మనం నేర్పిస్తాం, బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పించుడి, పెద్దవాడైనప్పుడు వాడు వాడి నుండి తొలగిపోడని వాక్యం సెలవిస్తుంది. అలాగే నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము అని వాక్యం సెలవిస్తుంది. మనము మన బిడ్డలకు దేవునికి మనం సాక్షులుగా జీవించాలి. మన బిడ్డల పట్ల, మన బంధువుల పట్ల, మన ఇరుగు పొరుగు వారి పట్ల ఆయన యొక్క ప్రేమకు, ఆయన మన పట్ల ఉన్నటువంటి గొప్ప ప్రణాళికలకు మనల్ని ఏ విధంగా ఇతరులకు సాక్షికరంగా మహిమార్థమై నిలుపుకున్నాడో దానికి మనం అందరము సాక్షులుగా నిలబడాలి. పరిస్థితులు ఏ విధంగా ఉన్నా, నీకు రావాల్సినవి రావడము ఆలస్యమైన, నిన్ను దేవుడు లోయలు కూడా నడిపిస్తున్నప్పటికీ ఆయన నీకు దేవుడే. కొండలకు లోయలకు కూడా ఆయన దేవుడే. ఎటువంటి పరిస్థితుల్లో ఉన్న దేవుడు నిన్ను మరణానికి అప్పచెప్పలేదు. ఎందుకంటే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి. నీ ప్రాణమునకు ఆయన మూలమై ఉన్నవాడు కనుక ఆయన ఆజ్ఞల ప్రకారము నీవు నడుచుకున్నట్లయితే జీవమును కోరుకున్నవాడు అని ప్రభు సెలవిస్తున్నాడు. అయితే నువ్వు ఈ జీవమును ఏ విధంగా కనుగొనాలి, ఎక్కడి నుంచి నువ్వు దీన్ని గ్రహించాలని నువ్వు కష్టపడొద్దని ప్రభు సెలవిస్తున్నాడు. ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయం పదకొండవ వచనము మనం చదివినట్లయితే, నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ ధర్మమును గ్రహించుట నీకు కఠినమైనది కాదు, దూరమైనది కాదు. మనము దానిని విని గైకొనున్నట్లు ఎవడు ఆకాశమునకు ఎక్కిపోయి మన యొద్దకు దాన్ని తెచ్చును అని నీవు అనుకొనుటకు అది ఆకాశమందు ఉండునది కాదు. మనము దాన్ని విని గైకొనున్నట్లు ఎవడు సముద్రమును దాటి మనకు మన యొద్దకు తెచ్చును అని నీవు అనుకొనునేలా? అది సముద్రపు అద్దరిని మించునది కాదు.
నీవు దానిని అనుసరించుటకు నీకు బహు సమీపముగా ఉన్నది ఆ మాట. నీ హృదయమున నీ నోటనున్నది. చూడుము, నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచున్నాను. నీవు బ్రతికి విస్తరించినట్లుగా నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గంలో యందు నడుచుకొని ఆయన ఆజ్ఞలను కట్టడలను మనమందరము పాటించాలని ప్రభు సెలవిస్తున్నాడు. నిజం కదా? ఎంత గొప్ప మాటలు, ఎంత గొప్ప మాటలు. దేవుడు ఇవన్నీ మనకిచ్చి మన మీద భూమి ఆకాశంలో ఆయన సాక్షులుగా నిలబెట్టి ఉన్నాడు. ఎక్కడ వెతకాలి దేవుని మాటలు? ఎక్కడ మనకు ఇవన్నీ దొరుకుతాయంటే ఈరోజు మనకు బైబిల్ గ్రంథంలో పొందుపరిచి దేవుడు మన చేతుల్లో ఉంచి ఉన్నాడు. ఎంత గొప్ప ధన్యులము మనము. నిజంగా అటువంటి దేవుణ్ణి కలిగి ఉన్నందుకు మన జీవితంలో ధన్యమైనవి కావా? అయ్యా నీకు వందనాలని ప్రతిదినము మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదా? నీ దీర్ఘాయుష్షునకు కారణం ఆయన కాదా? నీకంటే నాకంటే గొప్పవారు ఈరోజు మట్టిలో మట్టే కలిసిపోయి లేరా? నీవు నేను సజీవ లెక్కలో ఉన్నామంటే, జీవించున్నామంటే కేవలము ప్రభువు కొరకని ప్రభు యందు అతిశయిద్దాము. ప్రియ సహోదరి సహోదరులరా, ఒకవేళ మీరు ఈరోజు కృంగిన స్థితిలో ఉన్నారేమో, నిరుత్సాహంలో ఉన్నారేమో, దూషింపబడుతూ ద్వేషింపబడుతూ చిన్న చూపుకు గురవుతూ ఆత్మన్యూనత భావంతో మీరు కృంగిపోచున్నారేమో, ఏం పర్లేదు. ప్రతిదానికి దేవుడు ఒక సమయమును నిర్ణయించున్నాడు. ఆ సమయం వచ్చినప్పుడు నీవు భూమి కొనల నుంచి ఎక్కడ ఉన్నా సరే దేవుడు పట్టుకొని వచ్చి నిన్ను స్థిరపరుస్తాడు, నిలవబెడతాడని వాక్యం సెలవిస్తుంది. ఆయన వాగ్దానం ఇచ్చి మరుచుటకు నరుడు కాదు. ఆ సమయం వచ్చే వరకు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనసు కలిగి ఉండండి. ఆయన నీకు ప్రాణం ఇచ్చి ఉన్నాడంటే దానికి ఖచ్చితంగా ఒక పర్పస్ ఉందని మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవుని మహిమార్థమైన నిన్ను నిలవబెట్టుకుంటాడు. నిన్ను మరలా కట్టుదుననే సెలవిస్తున్నాడు. నీవు ఆయన చేతిలో మట్టి లాంటి వాడివి. ఆయన తనకు యుక్తమైన పాత్రగా ఉండేటట్టుగా నిన్ను మలుచుకుంటున్నాడని మరల మరల ప్రభువును స్తుతించండి. శ్రమలలో ఆయనను స్తుతించడము అలవాటు చేసుకో. దేవుడి వాక్యమును మీ హృదయంలో ఫలింపజేయునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నా దేవుడిగా ఉన్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. నన్ను నీ బిడ్డగా ఎన్నుకున్నావు ప్రభువా. అన్యులకు లేనటువంటి నిరీక్షణను మాకు దయచేసి ఉన్నావు ప్రభువా. సజీవు లెక్కలో ఉంచి నీ మహిమార్థమై జీవింపజేయుచున్నావు. మేము, మా బిడ్డలు, మా కుటుంబములు క్షేమంగా ఉన్నాయంటే తండ్రి అది కేవలము నీ కృప, నీ దయ. అందుకే ప్రభువా నీ యందు నేను అతిశయిస్తున్నానంటూ ప్రభువా, ఏ బిడ్డ అయితే ప్రభువా నేను వేడుకుంటూ ప్రభువాని యందు విశ్వాసం గల వారిని దృష్టించుచున్నారు నాయన. వారికి కావలసిన ప్రతి అక్కరతను దయచేయండి. ప్రతి ఆర్థిక ఇబ్బందుల నుంచి ప్రభువా బయటకు తీసుకురండి నాయన. సమతగల భూమిపైన వారి పాదములు నిలవబెట్టండి తండ్రి. అప్పులన్నింటినీ కొట్టివేయండి. మంచి జాబ్స్ దయచేయండి. గర్భఫలములు దయచేయండి తండ్రి. కుటుంబంలో అస్తవ్యస్తంగా ఉన్న కుటుంబాలను కట్టండి. ప్రతి శోధనను తీసివేయండి. శాంతి సమాధానములు దయచేయండి ప్రభా. ఎవరైతే తాంత్రిక శక్తులతో బాధింపబడుచున్నటువంటి వారికి విడుదల కలుగును గాక నాయన. నీ యొక్క కార్యములు తండ్రి వారి కనులారా చూసి సంతోషించుటకు వారి యొక్క విశ్వాసమును బలపరచండి తండ్రి. ఏమి రుణము చెల్లించలేము నాయన. విరిగి నలిగిన హృదయంతో నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు సహాయం చేయమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ త్వరలో రాబోచున్న నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a good day.